హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ ప్లాంట్ చూసారా, ఇండోర్ ప్లాంట్ గ్రీన్, దాని మీద పింక్ లైన్స్ వస్తాయి, ఎంత బాగా. ఇది మొత్తం ఇండోర్ ప్లాంటేనండి. ఇది ఒక్క తొట్టిలో పెడితే ఎంత రౌండ్ అయింది చూడండి. అది ఇది ఎంత కూడా ఎండ లేకుండా ఎంత బాగా వస్తుంది. ఎండ ఉండదు అసలు, ఎండ ఉంటే మా ఆకులు మాడిపో ఆకులు మాడిపోతాయి. అది ఇదైతే పువ్వులు వస్తాయని పెట్టినా ఒక్క పువ్వు కూడా రావట్లేదు. ఇదైతే స్నేక్ ప్లాంట్, ఇవి నూరు వరాల చెట్టు, మెట్ల పైన దాకా మొక్కలు ఎంత బాగున్నాయంటే ఇవన్నీ మనము మళ్ళీ కొన్ని కొన్ని కట్ చేసుకొని పెట్టుకుంటే మస్తు మళ్ళీ డబుల్ డబుల్ అయిపోతాయండి. దీనికి మొగ్గ చూడండి ఎలా ఉందో. ఇది మనీ ప్లాంట్ లాగానే అండి, గోడకు పాకుతుంది. ఇది మంచిగా తీగలాగానే వస్తుంది. ఇది చాలా బాగుంటుంది, డిజైన్ కూడా బాగుంది ఆకు. ఇదేమో తమలపాకు చెట్టు, మనీ ప్లాంట్. ఇంట్లోకి వెళ్ళి మేము ఇల్లు కడుతున్నామని అన్నీ కట్ చేసుకొని తీసుకొచ్చామండి. మంచి పాకింది పెద్దగా. ఇదేమో మందారము, వైట్ మందారము ఉండాలంట అనేసి నేను పెట్టిన ఇది. కానీ ఒక్క చిన్న తొట్టిలోనే చాలా బాగా వచ్చిందండి ఇది. ఇది కూడా అది డబ్బల మల్లె తీగ, ఆ పక్కన ఒకటి, ఇంకొక డబ్బల డిజైన్గా చెట్టు అంతే. ఇది కూడా డబ్బాలు వచ్చింది, ఎంత పెద్దగా వచ్చింది చూడండి. ఎంత సిమెంట్ పడి అంత ఖరాబ్ అయిపోయినట్టు అయినాయి ఆకులు. ఇదైతే door మ్యాట్ నేను చీరతోటి కుట్టింది చూడండి ఎంత బాగుంది. ఈజీగా అండి, లుక్ పరంగా కూడా చాలా బాగుంది. ఇదేమో మొన్న నేను తయారు చేసిన చూడండి, కొబ్బరి నారతోటి తాడు ఉంటుంది కదా, అది ఎంత బాగుంది అనుకున్నారో అసలు. ఇట్లా కాళ్ళకు మట్టి ఉంటే ఊరికనే వెళ్ళిపోతుందండి. ఇది ఈజీగా పిండుకోవచ్చు, చాలా బాగుంది. కుండ కింద కూడా ఒకటి ఉంది చూడండి, చిన్నది కుండ కింద పెట్టిన నేను. ఇక ఎంత బాగుంది, అలానే అల్లినండి, మ్యాట్ అల్లినట్టే చాలా బాగుంది కదా. ఇట్లా కుండల కింద బిందెల కింద పెట్టుకోవచ్చు చిన్న చిన్నవి అల్లుకుంటే. Thank you అండి.